నమస్కారం అండి. PMP ఛానల్కి పునఃస్వాగతం. 4 చక్రాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం 5వ చక్రమైన విశుద్ధి చక్ర గురించి మాట్లాడుకోబోతున్నాం. విశుద్ధి చక్ర, దాని మీనింగు విశేషముగా శుద్ధి చేసే చక్రం. ఈ చక్రంతో నడిచేది విశేషంగా శుద్ధి. ఇది ఆకాశతత్వానికి సంబంధించింది. ఆకాశతత్వం యొక్క రుడిమెంట్ అంటే దాని తత్వం శబ్దతత్వం, తన్మాత్ర, శబ్దం తన్మాత్ర. ఆకాశం అనేది శబ్ద తన్మాత్ర, ఆకాశం అనేది విశుద్ధి చక్రాన్ని యొక్క తత్వం, దాని ఎలిమెంటు ఆకాశం. అది ఎక్కడ ఉంటుంది? గొంతులో ఉంటుంది. ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఆకాశ తత్వం, శబ్దతత్వంగా ఉంటుంది. అందుకనే విశుద్ధితో విశేషంగా శుద్ధి చేసేది ఆకాశతత్వమైంది. శబ్దానికి సంబంధించిన ఎనర్జీ అక్కడ ఉంటుంది. అందుకని గొంతులో నుంచే శబ్దం వస్తుంది. గొంతులోంచి శబ్దం, అందుకే 16 స్వరాలు గొంతులో ఉంటాయి. ఈ 16 స్వరాలు అన్ని రకాల జంతువుల అరుపులు, శబ్దాలు కూడా మన ఈ 16 రకాల శబ్దాలు కూడా మన గొంతులో పలికించగలం. నాదం, వాక్కు, శబ్దం ఇవన్నీ కూడా విశుద్ధి చక్రానికి సంబంధించిన ఎనర్జీస్. సృష్టి అంతా నాదంతోనే ఉంది, అందుకే నాద బ్రహ్మ అన్నారు. సో నాదమే సృష్టి. సో ఈ పంచభూత తత్వాల్లో ఆకాశతత్వంలోనే అన్ని తత్వాలు ఉంటాయి. పంచభూతాలు పంచీకరణం అవుతున్నప్పుడు ముందు ఆకాశం ఉంటుంది. ఆకాశంలో వాయువు వస్తుంది, వాయువు నుంచి అగ్ని వస్తుంది, అగ్ని నుంచి జలం వస్తుంది, జలము నుంచి భూమి వచ్చింది. ఈ ఆకాశంలో అన్ని 5 తత్వాలు ఉంటాయి. మళ్ళీ వాయువులో కూడా వాయువు ఎక్కువగా ఉండి మిగతా 4 తత్వాలు వేరే తత్వాలు ఉంటాయి. అది ప్రపంచం పంచీకరణమైంది. ప్రపంచం అంతా 5 భూతాలతోనే ఆధారంతోనే నడుస్తుంది. 5 భూతాలే ప్రపంచం. ఆకాశతత్వానికి గుణం ఉంటుంది.
ఆకాశంలోనే అన్ని భూతాలు ఉంటాయి. అప్పుడు ఆకాశంలో నీరుంది, ఆకాశంలో వాయు ఉంది, ఆకాశంలో ఘన పదార్థం ఉంది, భూమి ఉంది, అన్నీ ఆకాశంలో ముందు ఉంటాయి. అక్కడ ఏ రూపంలో ఉంటాయి అంటే గుణము రూపంలో ఉంటాయి. గుణం అంటే చల్లదనం, తీయదనం, వెచ్చదనం, దుఃఖం, లైట్నెస్, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే పంచదార ఉంది, అది ఘన పదార్థం. బెల్లం ఉంది, అది ఘన పదార్థం. చింతకాయ ఉంది, అది ఘన పదార్థం. కానీ దాని రుచి ముందు ఆకాశంలో ఉంటుంది. ఈ పంచదార అనే ఘన పదార్థము ఆకాశంలో రుచి రూపంలో ఉంటుంది. కాబట్టి ఆకాశంలో ఆ రుచి ఉంది కాబట్టి భూమిలోంచి ఆ రుచి ఒక పర్టికులర్ ప్లాంటే తీయగలుగుతుంది. సో ఇలాగా మొత్తము పదార్థం యొక్క ఇన్ఫర్మేషన్ శబ్ద తరంగాల రూపంలో ఆకాశంలో ఉంటుంది. సో విశుద్ధి చక్ర అంటే విశేషముగా శుద్ధి చేసే చక్రం. విశేషంగా శుద్ధి అంటే ప్రతి కణంలో, మనకి ప్రతి కణంలో ఆకాశం ఉంటుంది. ఎలాగా? సెల్ వాల్ చూస్తే అందుట్లో ఒక వ్యాక్యూమ్ ప్లేస్ ఉంటుంది, వ్యాక్యూమే ఆకాశం. ఈ వ్యాక్యూమ్తోని ఉపయోగం ఏంటి అంటే అది వ్యాక్యూమ్ లేకపోతే కణంలో, ఇప్పుడు కణంలోకి మనం తీసుకున్న ఆక్సిజన్, తిన్న పదార్థము ఇదంతా కూడా కణంలోకి వెళ్ళాలి కదా. కణంలోకి వెళ్ళి కణంలో నుంచి కార్బన్ డైఆక్సైడ్ ఎనర్జీగా మారిన పదార్థాలు బయటికి రావాలి కదా. ఈ లోపలికి వెళ్ళటానికి బయటికి వెళ్ళటానికి ఆ వ్యాక్యూమ్ లేకపోతే అవ్వదు. అక్కడ వ్యాక్యూమ్ కంట్రాక్ట్ అయితే అది పదార్థం లోపలికి వస్తుంది, ఆ వ్యాక్యూమ్ ఎక్స్పాండ్ అయితే బయటికి వెళ్తుంది. సో సెల్లో ఇంటరాక్షన్ అవటానికి, సెల్ని ప్యూరిఫై చేయాలన్నా ఎనర్జీ తీసుకోవాలన్నా ఆకాశం లేకపోతే అవ్వదు. ఇది మనం అర్థం చేసుకుని థైరాయిడ్ వచ్చింది, ఆకాశ చక్రాలో వేరియేషన్ వచ్చింది. అందుకని థైరాయిడ్కేనో మనిషి లావ్ అయిపోవటానికి, అక్కడ బోన్స్ బిత్తరవటానికి ఇదంతా సంబంధం ఏంటి? సంబంధం ఏంటంటే ఇది ఆకాశతత్వం సరిగ్గా పనిచేయనప్పుడు, ఆకాశం అంటే గొంతులో అని కాదండి, ప్రతి కణంలో ఉంటుంది ఆకాశ తత్వం. ఆ తత్వం పనిచేయనప్పుడు మీకు ఆ శరీరంలో హార్మోన్స్ పనిచేయవు. హార్మోన్స్ పనిచేయనప్పుడు తత్వం కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో విషాలు బయటికి వెళ్ళవు. విషాలంటే మనం తిన్న ఆహారంతో వచ్చే విషాలే కాదు, కొన్ని మన ఎమోషన్స్తో వచ్చే విషయాలు ఉంటాయి.
సాధారణంగా ఈ విశుద్ధి చక్ర డిస్టర్బ్ అయిన వాళ్ళకి మాటి మాటికి మాటి మాటికి ఒకటే మాట రిపీట్ అవుతూ ఉంటుంది. అది వదలదు, ఆ విషయం అక్కడే ఉంటుంది. సృష్టి నియమం ఏంటంటే, ప్రకృతిలో పంచభూతాల నియమం ఏంటంటే, ప్రాణం యొక్క నియమం ఏంటంటే, ప్రవాహంలో ఉంటేనే ప్యూరిఫైగా ఉంటుంది. అదే ఆగిపోయిందంటే పాయిజన్ అవుతుంది, మురికి అవుతుంది, చెడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నదిలో నీళ్ళు వెళ్తూ ఉంటే చాలా ప్యూరిఫైగా ఉంటాయి, ఎంత మురికి కలిపినా అది ప్యూరిఫైగానే ఉంటుంది. కానీ కొన్ని నీరు బయటకు వచ్చి నిలబడి నదితో సంబంధం లేకపోతే అది ఇంప్యూర్గా ఉంటాయి, దాంట్లో దోమలు వాళ్తాయి, అవి ఇవన్నీ అంటాయి. సో ఇలాగా సర్క్యూట్లో ఉన్నప్పుడే ఆకాశంలో అంటే మనం ఏది వస్తుందో అది వదలాలి. వదలకుండా అక్కడే రిపీట్ చేసుకుంటుంటే థైరాయిడ్ కానీ, విశుద్ధి చక్ర కానీ, మన బాడీలో పాయిజన్స్ వెళ్ళటం కానీ, మన మనసు కొత్త విషయాన్ని నేర్చుకోవాలి, కొత్త విషయం దానిలోకి ఎంటర్ అవ్వాలి అంటే పాతయన్నీ వదిలేయాలి. ప్యూరిఫై చేసేది ఆకాశం ఒక్కటే. గాలి తీసుకెళ్ళి ఇక్కడ అక్కడ వదిలేస్తుంది, గాలి ప్యూరిఫై చేయదు. ఇక్కడ వాసన ఉంది, ఆ వాసన పట్టుకుంటే కొంత దూరం వెళ్ళి వదిలేస్తుంది, ఆ చివరి దాకా వెళ్ళదు ఆ వాసన. అంటే గాలి పట్టుకొని వదిలేస్తుంది తీసుకెళ్ళి క్యారీ చేసి. కానీ ప్యూరిఫై చేసేది మాత్రం ఆకాశమే. ఆకాశానికి ప్యూరిఫికేషన్ ఎలా ఉంటుందంటే, ఆకాశ సింబల్ ఆఫ్ ఆకాశము ఇక్కడ ఇలా మొదలై ఇలాగా రౌండ్ అయి రౌండ్ అయి రౌండ్ అయి ఎంటర్ ఆకాశం. ఎప్పుడైతే విశుద్ధి చక్ర పాడైందో ఇలాగెళ్ళిన ఆ వేవు అక్కడి నుంచి కిందకి దిగుతుంది. కిందకి దిగినప్పుడు అది మీకు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. అప్పుడు ఆడిన మాట ఉన్న విషయమే మాటి మాటికి రిపీట్ అవుతుంది, ఆకాశంలో వదలం. సో ఏ విషయమైనా, తిన్న ఆహారమైనా, తాగిన అమృతమైనా, దేవుడిచ్చిన వరమైనా అది సర్క్యూట్లో వెళ్ళిపోతుంది. అందుకని విశుద్ధి చక్ర డిస్టర్బెన్స్లో మనం ఏదైతే జరిగిపోయిన విషయాలను ఎక్కువ గుర్తు చేసుకుంటామో అప్పుడు జరగబోయే ఈవెంటు, జరగబోయే ఎనర్జీ, రాబోయే శక్తి ఆగిపోతుంది. సో ఉన్నే సర్క్యూట్ అవుతుంటే ఆ బ్లడ్ కానీ, మ్యూకస్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ శక్తివంతంగా మారదు. ఫస్ట్ థైరాయిడ్ డిస్టర్బెన్స్ ఉన్నవాళ్ళు వీక్ అవుతారు, లావ్ అవుతారు, లోపల ఒత్తిడి ఎక్కువ అవుతుంటారు. ఇంకోటి విశుద్ధి చక్రాకి ఇంపార్టెంట్గా మన విశుద్ధి గొంతుకి చాలా విశేషం ఉంది. ముందు చూస్తాం, వెనక చూస్తే 24 లింఫాటిక్ నోట్స్ గొంతు మీద ఉంటాయి. ఎందుకు ఇవి లింఫ్ నోట్స్ అనేది మీరు ఎక్కడన్నా నెట్లో చదివినా శరీరంలో మలినాన్ని లింఫాటిక్ నర్వస్ సిస్టమ్ తీసుకొచ్చి లింఫ్ నోడ్ ఆ గ్రంథిలో పోస్తుంది. పోసినప్పుడు అది బర్న్ అయ్యి యాషెస్గా మారి మళ్ళీ కిందకి వెళ్తుంది. సో ఇమ్యూనిటీ సిస్టంలో main immunity system lymph glands. అందుకే మనకి ఏదైనా పాయిజన్ వచ్చినప్పుడు ఇక్కడ గ్లాండ్ కానీ క్లీన్ చేయకపోతే మీకు ఇవి వస్తాయి. పిల్లలకి పీకి పారేస్తారు, తర్వాత ఇమ్యూనిటీ ఉండదు వాళ్ళకి, రెసిస్టెన్స్ పవర్ తగ్గుతుంది. సో ఇది విశుద్ధి చక్రాన్ని మనం సరిగ్గా అవగాహన చేసుకుంటే ప్యూరిఫైయర్, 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 ప్యూరిఫికేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆలోచనని మాటి మాటికి మాటి మాటికి రిపీట్ చేయకూడదు. ఇప్పుడు మనం మెడిటేషన్ చేస్తాం. మెడిటేషన్ దేని మీద చేస్తాం? శూన్యంలో ఆకాశానికి చేస్తాం. ఆకాశంలోకి వెళ్ళినప్పుడు అక్కడ మన శూన్యంలో, ఆకాశం ఎప్పుడు ప్యూరిఫైగానే ఉంటుంది, మన శూన్యంలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది మనకి. ఆలోచన రూపంలో మెడిటేషన్ కానివ్వరు. సో మెడిటేషన్కి మెయిన్ సూత్రం ప్యూరిఫికేషన్ ఆఫ్ ఆకాశం. మన బ్రెయిన్లో ఉన్న ఆకాశంలో ఎక్కడ చెత్త ఉందా, చెదారం ఉందా, అది ప్యూరిఫై కాకుండా లోపలికి వస్తుందా, అక్కడే ఉంటుందా, రిపీట్ అవుతుందా, అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. విశుద్ధి చక్ర ఆకాశం తత్వం అర్థం చేసుకోవాలి. తర్వాత దీనికి ఉన్న విశేషం ఏంటి? ఈ ఆకాశ తత్వానికి శబ్దము ప్రతిరూపం. మనం బ్యాడ్ వర్డ్స్ ప్రొనౌన్స్ చేయటం కానీ, ఇతరుని తిట్టడం కానీ, అవమానపరచడం కానీ, లేకపోతే చెడ్డ మాటలు మాట్లాడటం కానీ చేయటం వలన ఆ శబ్ద తరంగాలు మనకి మన బాడీలో కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డ్యామేజ్ చేస్తాయి. రెండోది భగవన్నామము, మంత్ర శ్రవణము, ఇవన్నీ కూడా ఎక్కువ మనం యాక్టివ్ చేసుకోవాలి.
సో విశుద్ధి చక్రాన్ని ఇప్పుడు ఇవాళ రేపు 70% పీపుల్కి థైరాయిడ్తో సఫర్ అవుతున్నారు, చిన్న పిల్లలు కూడా. వీళ్ళందరికీ ఏంటంటే చిన్నప్పుడు మా తరానికంటే ముందు కూడా వాళ్ళకి ఒక ఒద్దిక, ఒక ఒబ్బిడి, ఏ మాట మాట్లాడకూడదు, ఏ మాట మాట్లాడాలని ఒక నియమం ఉండేది, కంట్రోల్ ఉండేది. అవన్నీ పోయినాయి. అమ్మాయి నీ నోరు నీకు తెలియలే, నోరు మూసుకో, ఏంటి మమ్మీ అలా వాగుతావు అంటే స్టన్ అవుతున్నాం. మా అమ్మ కొట్టినా, మా అమ్మమ్మ తిట్టినా ఎందుకు అనే క్వశ్చన్ కూడా అడిగే సాహసం ఉండేది కాదు ఇంతకుముందు. Okay, that is rule, that is నియమం. అది ఇప్పుడు ఒద్దిక లేకపోతే, ఆకాశంలో ఒక ఫామ్ లేకపోతే, ఒక దాన్ని ఏమంటారంటే కుదరన, ఆకాశానికి మెయిన్గా కుదరన. కుదరన అంటే మొత్తం ఎంత ఉండొచ్చు, దాని షేప్ తయారు చేయటం ఆకాశానికి సంబంధించి. సో మన మనసు, మన బాడీ, మన నాకు పర్సనాలిటీ డిజార్డర్స్ దీంతో ఎక్కువగా జరుగుతాయి. ఎందుకంటే అన్నీ తిన్నా అన్నీ బాగున్నా నోట్లో వర్డ్ రాంగ్ ఇచ్చినప్పుడు వైబ్రేషన్ రాంగ్ వస్తే మీకు అక్కడ విషయాలు ఎక్కువ వస్తాయి. సో ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మీరాబాయి దగ్గర నుంచి, తాన్సేన్ దగ్గర నుంచి వాళ్ళు వాయిస్తోని చాలా పదార్థాన్ని తయారు చేయగలిగారు. సో మన వాయిస్తోని మన శరీరంలో హార్మోన్స్, ఎంజైమ్స్, మెయిన్గా హార్మోన్స్. ఇది హార్మోన్ పాడైంది ఎందుకు? ఇది పాడైతే ఇది పాడవుతుంది, ఇది పాడైతే అన్ని 5 హార్మోన్స్ ఒకదానికొకటి అనుసంధానం ఉండాలి. సో మెయిన్ హార్మోన్ ఇది ఎంట్రీ. సో అందుకని విశుద్ధి చక్రతోని చాలా కేర్ఫుల్గా ఉండాలి. మన లోపల స్ట్రక్చర్కి ప్లేస్ ఇచ్చేది విశుద్ధి చక్ర. సో విశుద్ధి చక్రకు సంబంధించిన దేవతలు సదాశివుడు, హాకిని అమ్మవారు సదాశివుడు. సదాశివుడు అంటే సదా అంటే ఎల్లప్పుడూ, సదా అంటే ఎల్లప్పుడూ, శివుడు అంటే లైఫ్, శివతత్వం. శివము అంటే లైఫ్, శవము అంటే డెత్. సో శివతత్వం ఉంటుంది ఎప్పుడు అక్కడ, అంటే మన డిఎన్ఏ లైఫ్ ఎప్పుడు అక్కడ ఉంటుంది కాబట్టి డిఎన్ఏ కంట్రోల్ కూడా ఇక్కడే ఉంటుంది.
సో సదాశివుడికి సంబంధించిన ఇది. తర్వాత దీనికి అక్షరాలు ఆ నుంచి అహా వరకు ఉండే ఓవర్స్ ఈ దీనికి సంబంధించినవి. ఏం లేదు, లైట్గా ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం అహ అనే మాటల్ని ఒక ఫ్రీక్వెన్సీతోని, ఇప్పుడు మన శబ్దంలోనే మన భావం ఎంత వస్తుంది, ఆ అనొచ్చు, ఆ అనొచ్చు, ఆ అనొచ్చు. ఏదైనా ఆ మన మాడ్యులేషన్, మన శబ్దాన్ని, మన శరీరానికి ఏ సుఖం ఇస్తుందో ఆ శబ్దాన్ని ఆ నుంచి అహా వరకు ప్రొనౌన్స్ చేసినా కానీ ఇక్కడున్న చక్రాకి కంఫర్ట్ ఉంటుంది. మీరు చేసి చూడండి. తర్వాత మా దగ్గర ఇవాళ రేపు ఓ వేలల్లో థైరాయిడ్ మెడిసిన్ తీసుకెళ్తున్నారు. చాలామందికి రిలీఫ్ ఉంది డెఫినెట్గా. ఈ దీంతో పాటు ఆహారం కూడా చాలా మార్పు చేసుకోవాలి. ఎక్కువ యాసిడ్ సైకిల్ ఫుడ్ తినకూడదు, ఆల్కలైడ్ సైకిల్ ఫుడ్ తినాలి. ఆహారంతో మార్పు వచ్చినా కూడా చాలామందికి మళ్ళీ రిపీట్ అవుతుంది. శబ్దంతో పాటు ఆహారం కూడా చాలా అవసరం. లింఫాటిక్ గ్లాండ్స్ని ఇంప్యూరిటీని తక్కువగా తినాలి అని. లింఫాటిక్స్ పాడైతే అంటే ఎక్కువ చెత్త తిన్నారు, ఇదే ప్యూరిఫై చేయాలి. ఎక్కువ చెత్త అయినప్పుడు ప్యూరిఫై చేసే శక్తి తగ్గినప్పుడు థైరాయిడ్ వస్తుంది. మెల్లమెల్లగా ఇంప్యూరిటీస్ బాడీలో స్టోర్ అవుతూ ఉంటాయి. సో అందుకని ఆహారము, శబ్దము, ఆలోచన ఈ మూడు కూడా కేర్ఫుల్గా ఉండకపోతే ఈ గ్లాండ్ కానీ ఈ చక్రం కానీ డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. సదా శివుడు ఉంటాడు కాబట్టి సదా శివతత్వం, ఆనందం, శివతత్వం, లైఫ్. నా పుణ్యం నా పాపం నా వేదో నా మంత్ర శివోహం శివోహం అంటారు. శివతత్వం అనేది పూర్తిగా అర్థం చేసుకొని మనం లైఫ్లో ఫాలో అయినప్పుడు మీకు ఇది కంఫర్ట్గా ఉంటుంది, మంచి శరీరం ఆకృతిని ఇస్తుంది. సో ఇది విశుద్ధి చక్రానికి సంబంధించిన విశేషం. విశుద్ధి చక్రాకి నేను ఫ్లవర్ మెడిసిన్ ఇస్తాను. 4-5 ప్లాంట్స్ మెడిసిన్ కలెక్ట్ చేసి ఇస్తాను. మెయిన్గా దీనికి ఒక చాలా విశేషమైన ఒక ఫ్లవర్ ఉంటుంది. ఆ ఫ్లవరు మన కంఠం రూపంలో ఉంటుంది. ఇంత లావు ఉంటుంది, ఇంత లావు ఉంటుంది, కంఠం రూపంలోనే ఉంటుంది. అది ప్రకృతిలో ఉండే విశేషం అన్నమాట. ఆ విశుద్ధి చక్రాన్ని బాగు చేసే ప్లాంటు అలాగే ఉంటుంది. అది కాకుండా శివతత్వం కూడా ఇక్కడ ఆకాశతత్వానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ రెండిటి ఫ్లవర్స్ ఇప్పుడు మా మెడిసిన్ వేసుకున్న తర్వాత రిపీట్గా వచ్చే ఆలోచన కూడా వెనకెళ్తుంది. చాలామంది ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఏదైతే మన కంట్రోల్ లేకుండా వద్దనుకున్న రాత్రి పగలు ఏదో ఒక ఆలోచన, ఒక తిట్టి తిట్టి అది రిపీట్ చేస్తుంటారు. వదలదామని అందరికీ ఉంటుంది కానీ వదలలేరు. కానీ మా మెడిసిన్ వేసుకున్నాక చాలామంది ఎక్స్పీరియన్స్ ఏంటంటే నాకు అన్నెసరీ ఆలోచన రావటం లేదండి అని. సో ఈ చక్రంని మా medicine hormones plus emotion plus శుభతత్వం, శివతత్వం, శివాని తత్వం, అమ్మవారి తత్వం, ఆ తత్వాన్ని కూడా ఆ ఫ్లవర్ కలిగి ఉంటుంది కాబట్టి ఆ మెడిసిన్ తీసుకున్నప్పుడు ఆ తత్వాన్ని కూడా ఇక్కడ మారుస్తుంది. కాబట్టి నా మెడిసిను థైరాయిడ్కి వేల వేల మందికి చాలా వరకు నార్మల్గా వచ్చింది. ఎంత మెడిసిన్ వాడుతున్నారో అది ఆపేదాకా 3 నెలలు 3 నెలలు వాడుతూ పూర్తిగా ఇది థైరాక్సిన్ లేకుండా కండిషన్కి వచ్చినప్పుడు మా మెడిసిన్ కూడా ఆపచ్చు. ఇది కంటిన్యూస్ కాదు కానీ చాలామంది థైరాక్సిన్ లెవెల్ పూర్తిగా జీరోకి వచ్చి ఉన్నవాళ్ళు ఉన్నారు. సో థైరాక్సిన్ అనేదంటే మనకి కంఫర్ట్గా ఏదో మన బాడీకి టెంపరీది అరేంజ్మెంట్ చేయటమే కానీ పర్మనెంట్గా ఇక్కడ నుంచి సిక్రీషన్స్ రావాలి. ఇప్పుడు ఏంటంటే ఆహారం 70% ఇక్కడే అడుగుతుంది, ఎందుకంటే సిక్రీషన్స్ ఇక్కడే వస్తాయి. ఆ గొంతులో దానికి సంబంధించిన వాసన, రుచి వీటితో సిక్రీషన్ రాకపోతే ఆహారం మింగుడు పడదు. ఎవరైనా అవమానంగా తిట్టారు, పెద్ద పార్టీలోకి వెళ్ళాం, పార్టీలో వందల వేల రకాల ఫుడ్లు ఉన్నాయి, ఎవరైనా కనపడి తిట్టారు, అది గొంతులో దిగదు, అన్ని పదార్థాలు ఏది దిగదు. అదే మీరు ఇంటి దగ్గర హ్యాపీగా ఉన్నారు, నలుగురితో మిమ్మల్ని పొగిడారు అని పచ్చడి మెతుకులైనా హ్యాపీగా దిగుతాయి. అంటే గొంతులోని సిక్రీషన్స్ ఉంటాయి, అవే ఆహారాన్ని మార్చడానికి కావాల్సినవి అన్నీ కూడా తయారు చేస్తాయి. కాబట్టి ఇది ఆహారం అరగటానికి, ఆహారం ప్రాసెస్ అవటానికి ఇక్కడ ఎంజైమ్స్ ఇక్కడ ఇవి కలవాలి. కాబట్టి మీరు అవమానాల్ని వీటిని పట్టించుకోబాకండి. అది మా విశుద్ధి చక్రాన్ని గురించిన విశేషాలు. సో మళ్ళీ ఎపిసోడ్లో మళ్ళీ ఆజ్ఞా చక్రాన్ని గురించి తెలుసుకుందాం.